తెలంగాణ అన్యాయం జరిగినందుకే మనం రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్రం ఏర్పాటు చేస్తూ చేస్తే మళ్ళీ అన్యాయం చేసింది. 7 మండలాలు ఆంధ్రలో కలిపి రాముడు శ్రీరామునికి అన్యాయం చేయడం, భద్రాచలానికి అన్యాయం చేయడం అనేది చాలా ఘోరం. దేశవ్యాప్తంగా బీజేపీ అంటేనే ఇగో రామ జన్మభూమి, రాముని మేమే కడుతున్నాం మనం. కానీ రామ జన్మభూమికి ఎంత ప్రాధాన్యత ఉందో అంత ప్రాధాన్యత భద్రాచలంకు ఉంది. కానీ ఈరోజు భద్రాచలంలో పార్కింగ్ పెడదామంటే బండ్లకు స్థలాలు లేవు, డంపింగ్ యార్డు చేద్దామంటే డంపింగ్ యార్డు కూడా ప్లేస్ లేదు. అది దుస్థితి. మరి 7 మండలాలు కలిపేంత వరకు సంతకం పెట్టినని చెప్పిండు మరి మొన్ననే చంద్రబాబు నాయుడు గారు. మరి పునరాలోచించి రేపు జరిగే మీటింగ్లో ఇరు రాష్ట్రాల వాళ్ళు శాశ్వతంగా ఉండాలంటే, పరిష్కారం మంచిగా ఉండాలంటే మరి కొన్ని అంశాలు ప్రస్తావించి ఆ 7 మండలాలు వెంటనే తిరిగి వచ్చేటట్లు ప్రపోజల్ మీరు కేంద్రానికి పంపాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇమ్మీడియట్గా అట్లీస్ట్ ఆ రాముని దగ్గర పార్కింగ్ ప్లేస్ లేదు, డంపింగ్ యార్డ్ లేదు, కనీసం ఆ 7 ఊర్లన్నా ఇమ్మీడియట్గా కలిపి భద్రాచలాన్ని, ఆ దేవుని స్థలాన్ని కాపాడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు మేము ఏమిట్లో వాటర్ అడగట్లేదు. ఈరోజు తిరుపతిలో 36% మంది భక్తులు, 36% భక్తులు తెలంగాణ భక్తులే. అంటే ఒక దేవాలయ ఆదాయం వచ్చేటువంటి ఆంధ్రప్రదేశ్లోనే అత్యధిక ఆదాయం వచ్చినటువంటి ఆ దేవుడు తిరుపతి తిరుమల దేవుని దగ్గర 36% భక్తులు ఇక్కడి నుంచి ఉన్నారంటే మరి మేము మాకు వాటా కావాలి మేము అడగలే.